Welcome to AK news. వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలి దుద్దిళ్ల శ్రీనుబాబు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీ ఖాయమని దుద్దిళ్ల శ్రీనుబాబు అన్నారు. మంత్రి నియోజకవర్గ పరిధిలోని రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ముందుగా కల్వచెర్ల ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన శ్రీనుబాబు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డ వంశీకృష్ణ. ఈ సందర్భంగా శ్రీనుబాబు మాట్లాడుతూ వంశీకృష్ణ ఎంపీగా విజయం సాధిస్తే నియోజకవర్గానికి ఎంతగానో మేలు చేస్తారని శ్రీనుబాబు అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు. కాంగ్రెస్ చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి పార్టీ బలోపేతానికి శ్రమించాలన్నారు. అనంతరం మంథని పట్టణంలోని పెంజేరుకట్ట హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన దుద్దిళ్ల శ్రీనుబాబు. ఈ కార్యక్రమంలో రామగిరి, మంథని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.